ధర్మదర్శనం ప్రేక్షకులకి శుభస్వాగతం. 11వ అధ్యాయంలోకి ప్రవేశిస్తూ స్వామి తాను చెప్పినదంతా వాస్తవమని అర్జునుడికి చూపించే అనుగ్రహాన్ని ఆయన చేస్తున్నాడు. భగవంతుడు తన మీద ఉండే దయతో చూపించిన రూపాన్ని చూసిన అర్జునుడు సర్వలోక మహేశ్వరుడు ఇతడే అని విశ్వసించి ఎందు అక్కడ శరణాగతి చేస్తున్నాడు. ఆ తరువాత నువ్వు చెప్పినదంతా విన్నాను స్వామి, నీ విభూతిని ఈ విశ్వంలో అన్నింటిలో ఉండే నీ రూపాన్ని చూశాను. ఎలా నువ్వు ఇన్నింటిలో ధరిస్తావో ఒకసారి వీలైతే నాకు యోగ్యత ఉంటే చూడవచ్చు అని నీకనిపిస్తే నన్ను అనుగ్రహించవా అని అడుగుతున్నాడు అర్జునుడు. చూడు, ఏం చూడమంటావు? ఈ కనిపించే విశ్వంలో ఉండే అన్నీ నాలో ఎలా ఒదిగి ఉన్నాయో చూడు. దేవతలంతా కూడా నాలో అక్కడక్కడ భిన్న భిన్న అంగాలలో మైనానికి అంటుకున్న చిన్న చిన్న రంగు పొలుసుల్లాగా ఎట్లా ఉన్నారో చూడు. ఏం కనపడలేదు? అవునులే, ఇలాగేం కనిపిస్తుంది? నన్ను చూడడానికి వీలయ్యే దివ్య నేత్రాన్ని నేనే కదా నీకు ఇవ్వాలి అని భగవంతుడు దివ్యచక్షువుని అర్జునుడికి ప్రసాదించాడు. దానితో చూచిన అర్జునుడికి ఏ వస్తువైనా అది భగవంతుడి యొక్క ఉపస్థితిలో ఉన్నట్లే కనిపిస్తుంది. ఎక్స్రే పడితే చర్మాన్ని దాటిపోయి లోపలుండే ఎముకలు కనిపిస్తాయి కదా. ఎంఆర్ఐ స్కాన్ పెడితే ఆ ఉండే కండరాలు కూడా ఎట్లా ఉన్నాయో తెలుస్తాయి కదా. అట్లాంటి కంటిని, అంతకంటే శక్తి కలిగిన కంటిని అర్జునుడికిస్తే దానితో ఆయన చూసేటప్పటికీ ఏ రాయి చూసినా రప్ప చూసినా అందులో భగవంతుడు కనిపిస్తున్నాడు. చెట్టు చూసినా పుట్ట చూసినా ఎటు చూసినా భగవంతుడే, ఎక్కడ చూసినా భగవంతుడే. అవన్నీ ఆ భగవంతుడి యొక్క రూపాన్ని చూపే ద్వారాల్లాగా అతనికి గోచరించాయి. ఎక్కడ చూసినా స్వామి నేత్రం, ఎక్కడ చూసినా ఆయన యొక్క దివ్య రూపం, ప్రతిదీ ఆయనకి ఆవరణంలాగా అమరి ఉంది. ఎన్నెన్నో ఆయుధాలు ఆయన ధరించి ఉన్నట్లు కనిపిస్తున్నాయి, కిరీటాలు కనిపిస్తున్నాయి, వస్త్రాలు కనిపిస్తున్నాయి, అద్భుతమైన పరిమళాలు తెలుస్తున్నాయి. వేలాది సూర్యుళ్ళు ఒక్కసారిగా ఆకాశంలో వెలుగొందితే ఎట్లా మిరుమిట్లు గొలుపుతుందో అట్లా అంతకంటే ఎక్కువగా ఉంది. ఇదంతా ఎక్కడో ఒక మూల కనిపిస్తున్నట్లు అనిపిస్తుంది. మళ్ళీ ఒకసారి అదంతా విస్తరించిపోతుంది. అర్జునుడికి ఆశ్చర్యంగా ఏమీ అర్థం కావడం లేదు, ఏమిటో ఈ రూపాలు. క్రమంగా ఇంకా ఆయన యొక్క దివ్య రూపాన్ని చూపించే వేగం పెంచేశాడు స్వామి. అది పెరిగిపోయేటప్పటికీ తట్టుకోలేకపోయాడు అర్జునుడికి భయం వేసింది. ఏమిటి రూపం? ఎక్కడున్నాను నేను? మొదలెక్కడా, మధ్య ఎక్కడా, తుది ఎక్కడా, పక్కన ఎక్కడా, పైన ఎక్కడా? నాకేం తెలియడం లేదే, నేనేమిటో ఇలా అయిపోతున్నాను. ఎటు చూసినా నోళ్ళు, ఆ నోళ్లలో నుంచి తేజస్సు, అద్భుతమైన జ్వాలలు ఇవన్నీ పైకి వస్తున్నాయి. ఎంతోమంది అక్కడ స్వామిని కీర్తిస్తూ కనిపిస్తున్నారు.
రకరకాల చేష్టలతోటి ఆయన్ని ఆరాధిస్తున్నారు. అందులో ఈ రుద్రులున్నారు, ఆదిత్యులున్నారు, మరుత్తులున్నారు, గంధర్వ యక్ష రాక్షస సిద్ధ సంఘాలన్నీ ఉన్నాయి. ఆశ్చర్యం ఏమిటంటే వీళ్ళందరూ కూడా అలా ఆ నోట్లోకి సుడిగుండంలో పడ్డ వస్తువు గిరిగిరా తిరుగుతూ లోపలికి పోతున్నట్లుగా పోతున్నారు. ఆ పోయే వాళ్ళల్లో కౌరవులు కనిపిస్తున్నారు, భీష్మ ద్రోణాదులు అందులోకి పోతున్నట్లు కనిపిస్తున్నారు, కర్ణుడు పోతున్నట్లు కనిపిస్తున్నాడు. కేవలం శత్రువులే పోతున్నారు కాబోలు అనుకుంటే తన వాళ్ళు కూడా అందులోకి పోతున్నట్లు కనిపించింది. దానితోటి భయం వేసింది. ఆ వెళ్ళే వాళ్ళంతా వడిగా వెళ్ళడం చేత సన్నిధి ద్వారంలోకి వెళ్ళేటప్పుడు జనం ఎక్కువై తోపిడి పెరిగితే ఇటుపక్క అంచు అటుపక్క అంచు తగులుకొని ఒక్కొక్కసారి వస్త్రాలు చిరిగిపోతాయి, ఒక్కొక్కసారి చర్మమే రేగిపోతుంది. అలాగ వీళ్ళు నోట్లోకి ప్రవేశిస్తుంటే తెరిచిన నోళ్లలో ఒక్కొక్క వ్యక్తి తలలు పట్టుకొని, చేతులు తట్టుకొని, కాళ్ళు తట్టుకొని, శరీరం తట్టుకొని వేలాడుతూ నానా బీభత్సంగానూ కనిపించింది అతనికి. ఏమిటి వీళ్ళంతా అగ్నిలో పడే మిడతలు వేగంగా ఎగురుతూ వస్తున్నట్లుగా నీ నోళ్లలోకి పోతున్నారు. నాకు భయం వేసిపోతున్నది, లేవలేకపోతున్నాను, కాళ్ళు వణికిపోతున్నాయి బాబోయ్. అందరినీ మింగేసినట్లు నన్ను కూడా మింగివేస్తావా? నదులన్నీ సాగరంలోకి పోతున్నట్లుగా వీళ్ళందరూ నీ నోళ్లలోకి వెళ్ళిపోతున్నారేమిటి? లాగేస్తున్నావు అందరినీ. ఎవడయ్యా బాబు నువ్వు? మా కృష్ణుడేడి? నాకేదో చూపిస్తానన్నాడు, ఆయనేడి? మధ్యలో అకస్మాత్తుగా నువ్వెక్కడి నుండి ఊడిపడ్డావు? ఎందుకొచ్చావు నువ్విక్కడికి? ఏమిటి ఇలా భయపెడుతున్నావు నన్ను అన్నాడు పాపం తట్టుకోలేక చివరికి. తెలిసిందా నేనెవరినో? నన్నే కాలుడంటారు. సమయాన్ని నేనే, యమధర్మరాజుని నేనే, ఈ వస్తువులన్నింటినీ వచనం చేసేది నేనే, రూపాలు మార్చేది, స్వభావాలు మారేటట్లు చేసేది కూడా నేనే. నువ్వు లేకపోయినా ఏ పని ఆగదు సుమా. ప్రేమతోటో పొరపాటునో తెలియకనో చేశాననుకొని నన్ను క్షమించు. నేను ఇదివరకు ఎప్పుడూ ఇలాంటిది చూడలేదు, ఎప్పటికీ చూడలేను. నాకేమిటో కొంచెం వణుకు వచ్చేస్తుంది, నిలవలేకపోతున్నాను. నాకు ఇది వరకు మా కృష్ణుని నాలుగు చేతులతోటే చిన్నవాడుగా చూడడం అలవాటు, అలాగే చూపించవా అన్నాడు అర్జునుడు. నువ్వు అడుగుతున్నావు కనుక నేను ఈ విరాట్ రూపాన్ని ఉపసంహరిస్తున్నాను. కళ్ళజోడు పెట్టినప్పుడు ఒక్కసారి భయపడిపోయాడాయన. కానీ ఆ కళ్ళజోడు తీసేసరికి ఓరి నువ్వేనా అన్నాడాయన. మనం పైకి ప్రేమ నటిస్తాం, కానీ మనసులో రకరకాల ద్వేషభావాలు పెట్టుకుంటాం. ఎదురుగానే నవ్వుతూనే ఉంటాం, కానీ మనసులో కుతకుత అగ్నిపర్వతాల్లాగా మండిపోతూనే ఉంటుంది. అది లేకుండా ఉండవయ్యా చాలు, నన్ను తెలుసుకో. ఎంత కషాయం తాగాలో ఏమిటో. నిన్ను చేరడం సులభమా? ఇక్కడే ఉండి ఆత్మని చూడడం సులభమా? చెప్పవా అని అడిగినాడు అర్జునుడు.